రాజకీయం మొదలు పెడితే నాకంటే బాగా ఎవ్వరూ చేయలేరు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నన్ను నా పార్టీని టచ్ చేస్తే రిప్లై చాలా సాలిడ్ గా ఉంటుందంటున్నారు. మమ్మల్ని రెచ్చగొడితే 70mm లో దిమ్మ తిరిగిపోయే సినిమా చూపిస్తానంటున్నారు. అలాగే పార్టీ ఫిరాయింపులపైన పవర్ఫుల్ పంచులేశారు. ఇక రేవంత్ రెడ్డి లేటెస్ట్ కామెంట్స్ చూస్తుంటే రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారా అన్న డౌట్ గట్టిగానే వినిపిస్తోంది.
ప్రజాసేవ చేయడమూ తెలుసు, ప్రత్యర్థుల పని పట్టడమూ తెలుసు అన్నట్లు తనదైన స్టైల్లో దూసుకువెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అటు ప్రభుత్వ ఇటు పార్టీ కార్యక్రమాల్లో తన మార్కు చూపిస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధితో పాటు పార్టీ బలోపేతంపైన గట్టిగానే ఫోకస్ చేస్తున్నారు. అందులో భాగంగానే కారు పార్టీ నేతలు కాంగ్రెస్ కి క్యూ కడుతున్నారు. మరి రండి బాబు రండి అంటూ నేతలకు రేవంత్ పలుకుతున్నదే ఆహ్వానమా లేక బీఆర్ఎస్ పై ప్రతీకారమా అంటూ పొలిటికల్ సర్కిల్లో తెగ చర్చ నడుస్తుండగా రేవంత్ చేసిన లేటెస్ట్ కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. మహబూబ్ నగర్లోని ప్రజాప్రతినిధుల సభలో బీఆర్ఎస్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నేతలు వస్తుంటే ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మరి గతంలో మా నేతలను బీఆర్ఎస్లోకి లాక్కున్నప్పుడు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్.
బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, అయ్యో ఇంత అన్యాయం ఉంటుందా, మేమేం ఇంటలేదు ఈ ప్రభుత్వం అని. 10 ఏళ్ళు మా కార్యకర్తల్ని కొట్టి సంపి కేసులు పెట్టి జైళ్ళలో పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడ పోయింది రాజనీతి, ఎక్కడ పోయింది ప్రజాస్వామ్యం? ఆనాడు మేం నీలాక దొంగ దెబ్బ తీస్తలేం, నీలాక అక్రమ కేసులు పెడతలేం, బాజాబ్తా ప్రజల చేత ఎన్నికై ఇక్కడికి వచ్చినాం. 6 నెలలనే అంత అయిపోయినట్టు కేసీఆర్ ఏదేదో మాట్లాడుతుండు, ముందుంది ముసళ్ళ పండుగ అని చెప్పి నేను ఈ చెప్పదలుచుకున్నా.
బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చిన నెలకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూశాయన్నారు రేవంత్ రెడ్డి. పరిస్థితులు పూర్తిగా తారుమారయ్యాయని, రాష్ట్రంలో బీఆర్ఎస్ కనపడని పరిస్థితి వచ్చిందన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వానికైనా ఇలానే జరుగుతుందన్నారు.
ఈ ప్రభుత్వాన్ని పడగొడతాం, ఈ ప్రభుత్వం పడిపోద్ది అని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటై కుమ్ముక్కై మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిర్రు. ఈ ప్రభుత్వం ఉండనే ఉండదు, 3 నెలలు కూడా ఉండనీయమని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదా? ఇవాళ అక్కడి నుంచి ఈ భూమి మీద బీఆర్ఎస్ఏ ఉండదు, పాతాళానికి పోయిందనే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పెట్టుకుంటే నీ పార్టీకి పుట్టగతులు ఉండవని నేను ఆయనలో చెప్పిన మా కార్యకర్తల ఉసురు తగిలింది కేసీఆర్ నీకు.
కాంగ్రెస్ పార్టీతోనూ కార్యకర్తలతోనూ పెట్టుకుంటే ఎవరైనా లెక్క చెప్పాల్సిందేనన్నారు రేవంత్. కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నేతలు క్యూ కడుతుంటే కేటీఆర్, హరీష్ రావు ఏం చేయాలో తెలియక మోదీ చుట్టూ తిరుగుతున్నారని మండిపడ్డారు.
ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి అభివృద్ధి కోసం కష్టపడుతున్న కాంగ్రెస్కు అడ్డుపడకుండా చేతనైతే సహకరించు, చేత కాకపోతే ఆ ఫామ్ హౌస్లో పడుకొని ఏడువు తప్ప ఇంకా కాళ్ళ కట్టబెట్టాలని తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు చూస్తున్నారు. పాతకాలం లాగా లేరు మా కార్యకర్తలు. ఎవడైనా ఈ ప్రభుత్వానికి కాళ్ళ కట్టబెట్టాలని చూస్తే ఈపులు విమానమూతమవుతాయని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ ఢిల్లీకి పోయి 4 రోజుల నుంచి హరీష్ రావు, కేటీఆర్, మోడీ చుట్టూతా పిల్లి తిరిగినట్టు తిరుగుతున్నారు. ఏదో ఒకటి చెయ్యి మమ్మల్ని ఎట్లన్నా కాపాడు అని. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సతాయించినోడు ఎవడైనా లెక్క చెప్పాల్సిందే.
మొత్తంగా రేవంత్ వ్యాఖ్యలు పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశంగా మారాయి. రేవంత్ రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ తెగ చర్చ నడుస్తోంది.